Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమంతా కూడా బాగానే ఉన్నామండి. మా ఇంట్లో సాయిబాబా పూజ అనేది జరిగింది. పూజలో భాగంగా భజన కార్యక్రమం కూడా జరిగింది. సో యాక్చువల్గా ఈ పూజలు అలానే భజనలు జరగడానికి ఒక కారణం ఉందన్నమాట. అంటే అపార్ట్మెంట్లోనే ప్రతి అందరం కూడా వీక్లీ వన్స్ ఇలా పూజ, ఈ భజన అనేది జరిపించుకుంటూ ఉంటున్నాం. దానికి కారణమైతే మా అపార్ట్మెంట్లోనే లక్ష్మీ ఆంటీ అండ్ అలానే బేబీ ఆంటీ వాళ్ళు అక్క చెల్లెలని లాస్ట్ టైం నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. ఆ ఆంటీ వాళ్ళ ద్వారా వాళ్ళకి సత్యసాయి బాబా వారి పూజలు అనేవి బాగా నమ్మకం అన్నమాట. ఆ సత్యసాయి బాబా వారి భక్తులు వాళ్ళు. సో ఆ విధంగా మాకు ఆంటీ వాటికి సంబంధించి ప్రవచనాలు చెప్పడం, చాలా మంచిగా బోధించడం, వీటి వలన మాకేంటంటే ప్రతి ఒక్కరం కూడాని వారంలో ఒకసారి భజన అనేది పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచిది. సో ఫుల్ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, ఇంట్లో నెగిటివిటీ అనేది పోతుంది, ఇంటికి చాలా మంచిది అనే ఉద్దేశంలో స్ప్రెడ్ చేసి ఆంటీ మా అందరికీ చెప్పడం వలన ప్రతి ఒక్కరం కూడా అపార్ట్మెంట్లో, అంటే మా అపార్ట్మెంట్ అండ్ అలానే పక్కనే ఉన్నటువంటి 2 అపార్ట్మెంట్స్లోనే కలిపి అందరం కలిపి మా నైబర్స్ అందరం డిసైడ్ అయ్యాము. వారంలో ఒక రోజు పలానా రోజు, అది కూడా గురువారం రోజు ఈ భజన కార్యక్రమం అనేది పెట్టుకుందాం అని చెప్పేసి వారానికి ఒకసారి ఇలాగా జరిపించుకుంటున్నాం. ఇలా అప్పుడే ఒక 5-6 మంత్స్ నుండి జరుగుతుంది. సో అలా ఒక్కొక్కరం జరిపించుకుంటూ ఉంటున్నాం. మా ఆంటీ ఆల్రెడీ నన్ను ఒక 2-3 టైమ్స్ అడిగారు. అదే టైమింగ్స్లో మా వారు వస్తే అప్పుడు జరిపించుకుంటాను ఆంటీ అని చెప్పి అన్నాను అనమాట ఈ పూజ అనేది. సో అనుకోకుండా మా వారు కూడా అబ్రాడ్ నుండి వచ్చారు కదా అని చెప్పి ఆ సందర్భంగా ఒకరోజు నేను డిసైడ్ అయ్యి, ఇంకా ఆయన కూడా ఊరు వెళ్ళిపోతారు మళ్ళీ అని చెప్పి ఆయన ఊరు వెళ్ళే ఆ వారంలోనే గురువారం రోజు సత్యసాయిబాబా వారి పూజ అనేది ఇంట్లో జరిపించుకున్నాం అన్నమాట.
సో దానికి సంబంధించి మా అపార్ట్మెంట్స్ అండ్ అలానే పక్క అపార్ట్మెంట్లో మా నైబర్స్ అందరికీ కూడా చక్కగా ఇంటికి వెళ్ళి అందరికీ బొట్టిచ్చి సాయంకాలం సమయంలో 3-4 గంటల సమయంలోనే భజన కార్యక్రమం ఉంది, పూజ అనేది ఉంది, రండి అని చెప్పి మేము ఇంటింటికి వెళ్ళి బొట్లు పెడతాం అన్నమాట. సో ఆ విధంగా అందరినీ ఇన్వైట్ చేస్తాము, అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. సో ఈ పూజ అనేది చాలా సక్సెస్ఫుల్గా స్టార్ట్ అవుతుంది. అండ్ భజన కార్యక్రమంలో మంచిగా పాటలు పాడే వాళ్ళు కూడా స్పెషల్గా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఇందులో పాలు పంచుకున్నారు. చాలా సంతోషంగా అనిపించింది, అందరూ వస్తారు కదా. అండ్ అది అయిపోయిన తర్వాత స్వామివారికి చక్కగా అక్కడ మేము ప్రసాదాలు అవి పెడతాము. అవన్నీ కూడా నివేదించిన తర్వాత అక్కడ అందరికీ కూడా అదే పంచి పెడుతూ ఉంటాం అన్నమాట. అదే జరిగింది. ఆ వీడియోనే నేను వీడియో షూట్ చేసి నేను మీతో షేర్ చేస్తున్నాను. దేవుడి దగ్గర ప్రసాదాలు అనేవి మన ఓపికని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ మేమైతే ఇంకా సమ్మర్ టైం కదా అని చెప్పి ఫ్రూట్స్ అండ్ అలానే జ్యూసెస్ ఇచ్చేసాము. అవి ప్యాకింగ్ చేస్తూ ఉంటుంటే ఈలోపు మా నైబర్స్, మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యి వాళ్ళు కూడా హెల్ప్ చేశారన్నమాట. అంటే ఎవరెవరింట్లో ఇలా సెలబ్రేట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరింట్లో ఇలా ఇదే పద్ధతిలో జరుగుతున్న వాటిని నేను షూట్ చేయడం అంటే నాకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పి, సో ఇది ప్రాసెస్ ఇలా జరుగుతుంది అని చెప్పి నేను మీతో షేర్ చేసి చూపించినట్టు ఉంటుందని మన ఇంట్లో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమం అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంట్లో హాల్లోనే అందరినీ ఇన్వైట్ చేసి కూర్చోమని చెప్పాలి. బట్ సోఫాలు అన్నీ కూడా ఉన్నాయని సోఫాస్ అన్నీ కూడా పక్కగా ఏర్పాట్లు చేసేసి సో వాటిని ఎక్కడికక్కడ అన్నీ సెపరేట్గా మేము డివైడ్ చేసేసాము. కింద అన్నీ కూడా చక్కగా చాపలు, తివాచి ఇవన్నీ ఉంటాయి కదా, సో మ్యాట్స్ అన్నీ వేసేసి బెడ్షీట్స్ అన్నీ కూడా మంచిగా ఏర్పాట్లు చేసుకుని పూజలో భాగంగా బాబా గారు వచ్చి అక్కడ కూర్చుంటారు అనే ఉద్దేశంలోనే ఒక ఎంటీ చైర్ అనేది పెట్టి దానిపైన ఒక శారీ కానీ మంచిది ఏదైనా క్లాత్స్ లాంటివి వేసి అక్కడ ఆయనకి ఒక పూలదండ లాంటిది ఏర్పరుస్తాం అన్నమాట. ఆయన వచ్చి కూర్చుంటారు, ఆ భజన కార్యక్రమం చూస్తారు అనే ఉద్దేశంలో పూజలో భాగంగాని. అండ్ ఇంకొక పక్కనైతే దేవుడికి సంబంధించి మంచిగా మన ఇష్టదైవాన్ని అండ్ అలానే ఆంటీ వాళ్ళు తెచ్చినటువంటి ఆ పటం ఉంది కదా, సత్యసాయిబాబా ఫోటో తీసుకొస్తారన్నమాట. అలాగే బాబా గారి పాదాలు అవన్నీ కూడా తీసుకొచ్చారు. అవన్నీ కూడా మేము కూడా ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత ఇంకా భజన కార్యక్రమం అనేది స్టార్ట్ అయింది. దీపారాధన అనేది చేసుకున్నాము. మిగిలినవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नो। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्तिः।
ఓం శ్రీ సాయి సత్య సాయి బాబాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సత్యస్వరూపాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సత్యధర్మపరాయణాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ వరదాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సత్పురుషాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సత్యగుణాత్మనే నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సాధువర్ధనాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సాధుజన పోషణాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సర్వజ్ఞాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సర్వజన ప్రియాయ.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సర్వపాపక్షయకరాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సర్వరోగ నివారణే నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ సర్వబాధాహరాయ నమః.
ఓం శ్రీ సాయి రామ్.
ఓం శ్రీ అనంతకర్తృనే నమః.
ఓం శ్రీ సాయి
గురు బాబా శరణ నమోస్తుతే గురు బాబా విద్యాదాయక గురు బాబా శాంత స్వరూపా గురు బాబా.
గురు గురు బాబా. గురు గురు బాబా. గురు బాబా గురు బాబా
ఓం నమః శివాయ.
ఇదే పూజ మా ఇంట్లో జరిపించుకుని 3 సంవత్సరాలు అయిందండి. 3 సంవత్సరాల క్రితం ఇదే సేమ్ ఇలాంటి పూజ జరిగింది. ఆ ఫీల్, ఆ వైబ్రేషన్, ఆ భగవంతుడు నిజంగా మన ఇంటికి వచ్చారు అనే ఫీల్ కలుగుతుందన్నమాట. చాలా అద్భుతంగా జరిగింది. చాలా సంతోషంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరింట్లోని కూడా ఇలాంటి పూజ అనేది జరగడం చాలా మంచి విషయం అని చెప్పి ఆంటీ మాకు చెప్పడం, మేమందరం కూడా ఒప్పుకోవడం, ఇలా పూజలు చేయించుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఈ వీడియో ద్వారా ఆంటీ వాళ్ళకి మేమందరం కూడా thanks చెప్తున్నాం.
ప్రియ దేవా, సర్వధర్మ ప్రియ దేవా, దేవా, ధర్మ ప్రియ దేవా, సత్య సాయి దేవా.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 సాయినాథ సుబ్రహ్మణ్యం. ఓం సాయినాథ దేవ సత్య సాయినాథ దేవ మంగళహారతి మంగళహారతి మంగళగిరిధారి ఓం జయ జగదీశ హరే.
నారాయణ నారాయణ
ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం
నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా.
నారాయణ నారాయణ ఓం
నారాయణ నారాయణ ఓం
నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం
జయ సద్గురుదేవా.
శాంతి శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో భవంతు.
ఓకే, చూసారు కదండి, పూజ చాలా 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 బాగా జరిగింది. పూజ పూర్తయిపోయిన అనంతరం ఇక్కడ సత్యసాయిబాబా వారి విభూది ఉంటుందన్నమాట, దానికి సంబంధించిన పాట కూడా పాడారు. అండ్ అందరం కూడా విభూది బొట్టు పెట్టుకున్నాము. అండ్ తర్వాత ఇక్కడ దేవుడికి ప్రసాదంగా నివేదించినటువంటి ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా, అందరికీ కూడా ఇచ్చాము. సో అవన్నీ ఇంకా ఎవరికి వాళ్ళు తీసుకుని తృప్తిగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళారండి. చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అంటే అక్కడ మాకు అదే చెప్పారన్నమాట. అది మీకు ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించింది ఎందుకో. సో పూజ అనేది, భజనలు అనేవి అది ఒక నామోషి ఫీలింగ్ కాదు, ఒక చేయకూడని తప్పు కాదు, అదేదో గిల్టీ ఫీలింగ్గా ఫీల్ అయ్యేటువంటి విషయం కాదు. చాలా మంచి విషయమే. భగవంతుడిని ధ్యానించి స్మరించి ఆయన్ని ఒకసారి తలుచుకుని ఆ ధ్యానంలో ఉండి ఆ భజనలు ఆ పాటలు నిమగ్నం అవుతే ఆ భగవంతుడు మనతో మనలో ఉంటాడు అని మాకు చాలా చాలా మంచి మంచి మాటలు ఇంకా చాలా చెప్పారు. సో అవన్నీ మేము అలా ఆలకిస్తూ వింటూ ఉంటుంటే మాలో మాకే తెలియకుండా బాడీలో నుండి గూస్ బంప్స్ వచ్చేసాయన్నమాట. సో ఇదండి ఈ వీడియో ద్వారా నేను మీకు ఒక చిన్న టాపిక్ని ఏదో షేర్ చేస్తే ఏదో కొంచెం కొంతమందికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంలో చెప్పాలని నేను అనుకున్న విషయం అయితే. సో దేవుడికి సంబంధించిన విషయాల్లోని ఎంత చెప్పుకున్నా తక్కువే, వినే కొద్దీ వినాలి, చూసే కొద్దీ చూడాలి అని అనిపించేటువంటి విషయాలు మాత్రం భగవంతుడి విషయాల్లోనే ఉంటాయి కదండి. ఓకేనండి, మీలో ఎంతమంది ఇలా సత్యసాయిబాబా గారి పూజ భజనలు మీ ఇంట్లో కూడా జరుపుకుంటుంటారు? వారి భక్తులు కూడా చాలామంది ఉంటుంటారు కదా. సో మీలో ఎంతమంది అలా ఉన్నారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అంటే మేమైతే లక్ష్మీ ఆంటీ, బేబీ ఆంటీ వాళ్ళ ద్వారానే ఈ పూజలు భజనలు అనేవి జరిపించుకుంటున్నాము. లేదు అంటే ఇంకా ఎవరింట్లో వాళ్ళు భక్తిగా కొలుచుకునేటువంటి వాళ్ళ కులదైవం, వాళ్ళ ఇష్టదైవం అనేది ఒకటి ఉంటూ ఉంటుంది కదా. సో ఇంకా ఆ పూజలు అవే అనేది కొన్ని అలవాటు పడిపోతాము. బట్ ఇలాంటివి కూడా మన ఇష్టదైవంలో ఈ బాబా వారిని కూడా మనం కొలుచుకుని ఇలా భజన అనేది చేసుకోవచ్చు అని చెప్పి ఆంటీ వాళ్ళు చెప్పడంతో ఇలా అందరం జరిపించుకున్నాం అన్నమాట పూజలు.
సో ఓకేనండి, చూసారు కదా ఈరోజు ఇంట్లో భజన చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. నమస్తే, టేక్ కేర్, బాయ్ బాయ్.
Okay, మా వారిని ఐస్ క్రీమ్స్ తీసుకురండి అంటే ఎన్ని ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారో చూడండి. అండ్ ఓకే, మా వారు ఒమన్ కంట్రీకి వెళ్ళిపోతున్నటువంటి వీడియోని కూడా ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేసేసాను. ఆయన ఆల్రెడీ లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నారు. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్స్ అనేవి జరిగినాయి కాబట్టి అవన్నీ ఇంకా నెమ్మది నెమ్మదిగా షేర్ చేసుకుంటూ ఇంతవరకు మీ ముందుకు వచ్చాను అనమాట వీడియోస్ అన్నీని.
హలో అండి, ఈరోజు మా వారు ఊరు వెళ్ళిపోతున్నారు. ఆయన కోసం టీ పెడుతున్నాను. ఆయన స్నానానికి వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత టీ అనేది ఇస్తాను. ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతారు. ఆయన ఫ్రెండ్స్ అది కూర్చుని ఉన్నారు. సో వచ్చిన రోజు ఎంత హ్యాపీగా ఉంటుందో వెళ్ళిన రోజు అంతే బాధగా ఉంటుంది. డబల్ డబల్గా ఉంటుంది బాధ. యాజ్ యూజువల్గా ఇంక ఇదే కంటిన్యూ అవుతుంది కదా, మరి ఏం చేస్తాను చెప్పండి. సరే, నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను.
ఓకే, ఆల్రెడీ విన్నారు కదండి. ఆయన ఇంకా ఒమన్ నుండి వస్తున్నారు అంటే ఎంత పండగలా ఉంటుందో. ఇంకా మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్ళిపోయే సమయం వస్తుంది చూడండి, ఆ సమయం అనిపిస్తుంది బాబోయ్ అసలు ఎవ్రీ టైం ఇదే ఫీల్ ఉంటూ ఉంటుంది కదా, ఇంకా కామన్ అయిపోయింది మరి.
అయ్యో! అప్పుడే రోజులు అయిపోయాయా అని చెప్పి. మనకి మనతో ఉండే మనుషులు, మన ఇష్టమైన మనుషులు మనతో ఉన్నప్పుడు ఆ రోజులు చాలా స్లోగా అయితే బాగుండు అనుకుంటే ఇవి చాలా తొందరగా అయిపోతాయి. ఈ క్షణాలు చాలా ఫాస్ట్‌గా అయిపోతే బాగుండు అని అనుకున్నవన్నీ కూడా చాలా నెమ్మదిగా అవుతూ ఉంటాయి. అంతే కదా! డెస్టినీ ఎప్పుడు కూడా మన ఫీలింగ్స్‌కి ఆపోజిట్‌లో జరగడమే దాని స్పెషాలిటీ. సో, అంతే ఇంకా ఆయన మళ్ళీ ఊరు వెళ్ళే క్షణాలైతే వచ్చేసాయి. ఆయన ఇంకా బయలుదేరిపోతున్నారు అని అనిపిస్తది చూడండి. ఇంకా ముందు రోజు నుండి ఆ టెన్షన్ మొఖాల్లో కనిపిస్తూ ఉంటది ఆయనకి, నాకు కూడా. ఇంకా క్షణాలు వచ్చినాయి అంటే ఇంక ఇదిగో ఇలానే ఉంటూ ఉంటాయి. సో, ఒక పెద్ద క్వెషన్ మార్క్ లాగా ఒకరికొకరం చూసుకుంటూ ఉంటాం వెళ్ళేంత వరకు కూడాని. అంటే ఇద్దరం కూడా అంత ఓపెన్‌గా ఎక్స్‌ప్రెస్ చేసుకునే మెంటాలిటీ కాదన్నమాట. ఇంకా ఎంతో కొంత నేనైనా బెటర్. ఇంకా ఆయన అసలు అంతగా మించి అసలు కాదు. ఓపెన్ అవ్వరు. ఎందుకు అంటే కొన్ని బాధ్యతల్ని మోస్తున్నప్పుడు వాళ్ళ ఫీలింగ్స్‌ని బయటకి ఎక్స్‌ప్రెస్ చేస్తే మళ్ళీ అటు వెళ్ళాలా? ఉండిపోవాలా? వెళ్ళకూడదా? అని కొన్ని కన్‌ఫ్యూజన్స్‌లు ఉండే కంటే కొన్ని భావాలని, కొన్ని టెన్షన్స్‌ని, బాధల్ని, ఫీలింగ్స్‌ని కొంతమంది ఏంటంటే దిగమింగుకుంటుంటారు. లోపలే దాచుకుంటుంటారు. కొంతమందికి ఎక్స్‌ప్రెస్ చేసే ఉద్దేశాలుంటాయి. కొంతమంది ఏంటంటే అవన్నీ లోపల అణుచుకోలేక బయటకు ఓపెన్ అప్ అయిపోయి చాలా ఫ్రీగా ఉంటూ ఉంటారు. ఆ పర్సన్ని నేననమాట. సో, ఫుల్ ఆపోజిట్ మా వారైతే నాకు. ఏదైనా ఫీలింగ్స్ ఏదైనా వచ్చినా కూడా ఆయన అసలు చూపించరు, చెప్పరు. నేను అలా ఆయన వంక క్వశ్చన్ బ్యాంక్లో చూస్తూ ఉంటాను. ఏంటి ఏం మాట్లాడుతున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంటి ఆ చూపుకి అర్థం ఏంటి అని చెప్పి ఏవేవో రకరకాల అర్థాలు వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఆయన వెళ్ళే రోజు నాడు అందరూ కాల్స్ చేస్తారన్నమాట. స్టార్ట్ అయ్యావా? హ్యాపీ జర్నీ, టేక్ కేర్, జాగ్రత్తగా వెళ్ళిరా, క్షేమంగా వెళ్ళిరా, ఇలాగా అలాగా అంటూ. సో, ఇంకా అస్సలు ఫోన్‌కి ఇంకా ఖాళీ ఉండదు. అండ్ ఈలోపు వాళ్ళ కజిన్స్ కూడా కాల్ చేసి రెడీ అయిపోయావా, వచ్చేమా, లేకపోతే అది ఇది అంటే చాలా హడావుడి ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా రోజు మనసు అసలు బాగోదు, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. మళ్ళీ వీళ్ళు స్టార్ట్ అయ్యి మళ్ళీ అనుకున్న ప్లేస్‌కి రీచ్ అయ్యేంత వరకు మళ్ళీ అదొక రకమైన టెన్షన్. ఆ ఫ్లైట్స్‌లో జర్నీలు అంటే భయంగా ఉంటది. ఎలాంటి జర్నీ అయినా సరే ఒక మనిషి ఆ ప్లేస్‌కి రీచ్ అయిపోతే, సేఫ్‌గా రీచ్ అయిపోతే అమ్మయ్య అనిపిస్తుంది కదా! సో, ఆ టెన్షన్ ఉంటూ ఉంటది మళ్ళీ రకరకాలు. బట్ చిన్నపిల్లలు కదా, వాళ్ళకేమీ తెలీదురా నాయనా అనిపిస్తది. వాళ్ళు ఆ క్షణాన్ని ఆ విధంగా ఆస్వాదిస్తున్నారు. ఇంతకుముందు ఇంకా చాలా పేచీ పెట్టి ఏడుస్తూ ఉండేవారు. బట్ ఇంకా ఈసారి ఎదుగుతూ పెద్దవాళ్ళు అవుతున్నారు కదా! ఓకే డాడీ ఇంక ఇదే పర్పస్‌లో ఉంటారు, జాబ్‌గా పరంగా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు అన్న విషయాన్ని వీళ్ళు ఇంకా గ్రహించేశారు అన్న విషయం మాకు కూడా అనిపించింది. సో కాసేపు అలా వాళ్ళ డాడీతో స్పెండ్ చేసి మాట్లాడుకుని కాసేపు ముచ్చట్లు చెప్పుకుంటే నేను అలా ఒక మెమరబుల్‌గా ఉంటుందని వీడియో షూట్ చేశామట.
Bye అమ్మా.
Bye. Bye.
Bye bye, take care, happy journey.
Bye bye bye. Thank you.
So అక్కడ మీరు నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసే ఉంటారు ఆల్రెడీ. అంటే ఇష్టం లేని మొహం పెడతారు చూడండి, ఆ టైప్లో పెట్టి కూర్చున్నాను. ఇంకేం చేస్తాను చెప్పండి, నేను ఒక చిన్నపిల్లలా అయిపోతాను ఆ టైంలోని, వెళ్ళకపోతే బాగుండు అనే టైప్ లాగాని. సో ఇంకా తప్పదు కదా, ఆ ఫేస్ ఆయన చూసారనుకోండి నేను అలా పెట్టడం, ఏం చేయమంటావు, ఆగిపోమంటావా, ఇంకా మరేం చేద్దాం, ఫ్యూచర్ ఏంటి, అది ఇది అని ఇంకా చాలా క్లాస్ పీకుతుంటారు. అందుకోసం ఇంకా ఆయన వెనకాలే ఆ ఫేస్ పెడుతుంటాను. ఆయన మొహం ముందు నేను అలా పెట్టినా లేకపోతే ఏడ్చినా ఇంకా రకరకాల ఎక్సెట్రా ఇంకా ఎలాంటి ఫీలింగ్స్ నేను ఎక్స్ప్రెస్ చేసినా ఇంకా అంతే మాట. ఆయన ఇంకా డబల్ అయిపోతారు. అందుకోసం ఆయనకి నచ్చని పని నేను చేయకూడదు అని చెప్పి కామ్గా అలా ఎక్స్ప్రెషన్స్ దాచుకుంటాను. బట్ ఆయన వెళ్ళిన తర్వాత 1 or 2 days అలాగ ఇంకా ఏడుపు ముఖంతో ఉంటూ బెంగగా బాధగా ఏడుస్తూ ఉంటాను. సో ఇంత అవసరమా అండి, ఎందుకు అది ఇది అని చెప్పి చాలామంది ఇంతకుముందు కూడా కామెంట్స్ చేశారు. బట్ మీరు కూడా వెళ్ళొచ్చు కదా అని, ఫ్యామిలీతో ఉండొచ్చు కదా, ఇంకా రకరకాలు చాలా చెప్పారు. సో అవి చాలా వీడియోస్ నుంచి చెప్తూనే వచ్చాను. ఒమన్లోని సిటీలో కాదు, వీళ్ళ వర్కింగ్కి సంబంధించిన సైట్ అంతా కూడా ఎడారిలో ఉంటుంది. అందుకోసం ఫ్యామిలీ షిఫ్టింగ్ అనేది ఉండదు. అండ్ యాజ్ యూజువల్గా ఇదిగో వెళ్తున్నప్పుడు ఎదురు వెళ్తూ అలా ఒకసారి హ్యాండ్ టచ్ చేసుకుంటూ వెళ్ళి ఇంక దేవుడికి దండం పెట్టుకుంటాను. అందుకోసమే ఆయన డ్రైవింగ్ సీట్లో కూర్చుంటారు, డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు. తర్వాత కాసేపు అయిన తర్వాత అప్పుడు ప్లేసెస్ చేంజ్ చేసుకుంటారు అనమాట. సో ఇది మాట అండి. అండ్ మిగిలిన ఏదైనా చెప్పకపోతే నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో షేర్ చేస్తాను. ఎప్పుడు చెప్పినటువంటివే. వీడియోలు అంతా అయిపోయింది, ఇంక ఇక్కడితో చెప్పే టాపిక్స్ కూడా ఇంకా చెప్పడానికి లేదు కాబట్టి ఓకే, మరి టుడే వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.